ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నాలుగు గ్యారంటీలను అమలు చేయడానికి గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుందని టేకుమట్ల మండల స్పెషల్ ఆఫీసర్ శైలజ అన్నారు. ప్రజాపాలన గ్రామ సభలలో భాగంగా మంగళవారం టేకుమట్ల మండలంలోని ఐదు గ్రామ పంచాయతీలైన పంగిడిపల్లి, పెద్దపల్లి, బోరనపల్లి, టేకుమట్లలో అధికారులు గ్రామ సభలు నిర్వహించారు. కాగా ఈ కార్యక్రమంలో మండల స్పెషల్ ఆఫీసర్ శైలజ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఇటీవల ప్రభుత్వం ప్రకటించిన నాలుగు గ్యారెంటీల అమలుకు ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ విజయలక్ష్మి, ఎంపీడీఓ అనిత, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి నాలుగు గ్యారంటీ పథకాలు అమలు చేయడానికి ఈరోజు మేము గ్రామ సభ మా టేకుమట్ల మండలంలో ఐదు జీపీలలో గ్రామ సభ నిర్వహించుకోవడం జరిగింది. ఫస్ట్ టేకుమట్ల, ఆశిరెడ్డిపల్లి, పంగిడిపల్లి, బోర్నపల్లి, పెద్దంపల్లి ఈ నాలుగు జరిగింది. వీటిలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డు ఈ నాలుగు పథకాలపై అప్లికేషన్స్ తీసుకొని ఇంకా ఎవరైతే ఇవ్వని వాళ్ళు ఉన్నారో వారిని కూడా మళ్ళీ వాళ్ళ దరఖాస్తులు మాకు అందజేయవలసిందిగా కోరడం జరిగింది. ఎవరెవరికి ఏ ఏ దరఖాస్తులు ఇవ్వాలి అనేది కూడా చెప్పడం జరిగింది. రైతు భరోసా అయితేనేమో అగ్రికల్చర్ ఆఫీసర్కి, ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమో తహసీల్దార్ గారి ఆఫీస్లోకి, తర్వాత ఆత్మీయ భరోసా, ఇంకా రేషన్ కార్డ్స్ ఇవన్నీ కూడా మేము ఈరోజు ఎవరెవరైతే తీసుకోలేదో వాళ్ళందరికీ అప్లికేషన్లు అందజేసి ఆ యొక్క దరఖాస్తులు మాకు అందజేయవలసిందిగా కోరడం జరిగింది.